రెడీగా మహారాష్ట్రలోని పలు ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. పూణేలో ఉప్పొంగి ప్రవహిస్తూ ఉన్నాయి ములాముఠా పావన నదులు. భారీ వర్షాలకు ఖడక్వాస్లా డ్యామ్ నుండి నీటిని విడుదల చేస్తూ ఉన్నారు. పూణేలోని ఏక్తా నగర్ కు సైన్యాన్ని రప్పించారు అధికారులు. ముంబైలో విమాన ప్రయాణాలపై ఇప్పటికే ఇండిగో అడ్వైజరీ జారీ చేసింది. ఫ్లైట్ స్కెడ్యూల్స్ లో మార్పులుండొచ్చని స్పష్టం చేసింది ఇండిగో. అక్కడి సిచ్యువేషన్స్ ని మనం చూస్తూ ఉన్నాం. భారీ వర్షాలకు ఖడక్వాస్లా డ్యామ్ నుంచి నీటిని ఒకవైపు విడుదల చేస్తూ ఉన్నారు. పూణేలో ములాముఠా అలాగే పావన నదులు ఉప్పొంగి ప్రవహిస్తూ ఉన్నాయి. మహారాష్ట్రలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలకు పరిస్థితి ఏ విధంగా మారిపోయిందో మనం చూస్తూ ఉన్నాం. సముద్రపు అలలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి, ముందుకు చొచ్చుకొచ్చేశాయి. ఆ దృశ్యాన్ని కూడా మనం చూస్తున్నాం. పూణేలోని ఏక్తా నగర్ కు సైన్యాన్ని రప్పించారు అధికారులు. ముంబైలో విమాన ప్రయాణాలపై కూడా ఇండిగో అడ్వైజరీ జారీ చేసింది. ఫ్లైట్ స్కెడ్యూల్స్ లో మార్పులు ఉండొచ్చని ఇండిగో స్పష్టం చేసింది. ఒకవైపు పూణేలో నదులు ఏ స్థాయిలో ఉప్పొంగుతున్నాయో చూడొచ్చు. ముంబైలో వర్షాల కారణంగా పరిస్థితి ఏ విధంగా ఉందో కూడా మనం చూస్తూ ఉన్నాం. భారీ వర్షాల కారణంగా కొన్ని ప్రాంతాల్లో రోడ్లన్నీ కూడా చెరువులను తలపిస్తున్న దృశ్యాల్ని మనం చూడొచ్చు. పూణేలో అయితే ములాముఠా అలాగే పావన నదులు ఉప్పొంగి ప్రవహిస్తూ ఉన్నాయి. భారీ వర్షాలకు ఖడక్వాస్లా డ్యామ్ నుంచి కూడా నీటిని ఒకవైపు విడుదల చేస్తూ ఉన్నారు. పూణేలోని ఏక్తా నగర్ కు సైన్యాన్ని రప్పించారు అధికారులు. ఇక ముంబైలో విమాన ప్రయాణాలపై ఇండిగో అడ్వైజరీ జారీ చేశారు. ట్వీట్ చేసిన దృశ్యాల్ని కూడా మనం చూస్తున్నాం. ఫ్లైట్ స్కెడ్యూల్స్ లో మార్పులు ఉండొచ్చని ఇండిగో ఇచ్చిన మెసేజ్ ని మనం చూడొచ్చు.